Welcome to Sakshi 3TV news.
Kurnool ప్రభుత్వ ఆసుపత్రిని ఎయిమ్స్ తరహాలో అభివృద్ధి చేస్తాం. ఆసుపత్రికి వచ్చే రోగులకు కార్పొరేట్ ఆసుపత్రి స్థాయిలో వైద్యం అందిస్తాం. ఎంపీ బస్తిపాటి నాగరాజు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని ఎయిమ్స్ తరహాలో అభివృద్ధి చేస్తామని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎంపీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభాకర్ రెడ్డితో కలిసి పలు వార్డులను సందర్శించి ఆసుపత్రిలో అందిస్తున్న సౌకర్యాలు, చికిత్సల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సూపరింటెండెంట్తో ఆసుపత్రికి సంబంధించిన పలు అంశాలపై ఆయన చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేసి ఆసుపత్రిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. ఇక గత ప్రభుత్వంలో సరైన వైద్య సదుపాయాలు అందక రోగులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని, ఇప్పుడు అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఆసుపత్రికి వచ్చే రోగులకు కార్పొరేట్ ఆసుపత్రి స్థాయిలో వైద్య సేవలను అందించేలా కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి CSRMO doctor Venkateswararao, deputy CSRMO doctor Hemamalini, MRMO doctor Venkataramana, hospital administrators doctor Sivabala Nagansan, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Cover service.
పోవచ్చు ఇంటికి.
ఏ ఊరు?
ఏ ఊరు?
ఎమ్మెల్యే.
బాగుందా? ఇంటికి పోతావా?
మన కార్పొరేట్ అయిపోయింది. బాగా రెస్ట్ తీసుకో మంచిగా. మీ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే కూడా ఇంత ఫెసిలిటీస్ లేవు. అదే.
బాగుంది కదా?
మంచిగా.
ఈ కేసు బాగా మొత్తం మనం ఆపరేషన్ కాస్ట్ 2,25,000 ఆరోగ్యశ్రీ 2.5 ఇది ఈ ఏజ్ వాళ్ళకి బయట చేయరు.
అవును,
ఈ ఏజ్ వాళ్ళకి చేయరు.
మన దగ్గర అన్ని కాంప్లికేటెడ్ కేసులు చేస్తాం సార్.
అన్నీ కాంప్లికేటెడ్, బయట
అన్ని
అన్ని
విజిట్
కాంప్లికేటెడ్.
కాంప్లికేటెడ్
జనరల్ హాస్పిటల్ అంటే కాంప్లికేటెడ్ ఇంకా.
చేసినట్టే ఉంది. ఇది ఇప్పుడే ఇప్పుడు అయిపోయింది. ఇది బైపాస్, అది కాలు నుంచి లోపల బీటింగ్ హార్ట్లో చేసినాము.
డైలీ ఎన్ని అవుతుంది సార్? డైలీ ఎన్ని ఆపరేషన్ చేస్తాం?
డైలీ ఒకటి, మూడు మూడు ఉంటాయి వారానికి, మూడు లేదా నాలుగు.
కంపల్సరీ.
ఇప్పుడు నాలుగు ఉంటాయి వస్తాయి. ఒకటి నిన్న అయిపోయింది, ఈ రోజు ఇంకా రెండు ఉన్నాయి. ఇది మనది చాలా.
ఓకే. ఈరోజు రాష్ట్రంలో 2024 ఎలక్షన్లో రాష్ట్ర ప్రజలంతా తెలుగుదేశం పార్టీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని, రామారావు గారి పీరియడ్లో కూడా ఏ విధంగా ప్రభంజనం, అంతకు మించిన ప్రభంజనంతో తెలుగుదేశం పార్టీ మీద అతి నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీని 175, 164 సీట్లు ఇచ్చిన ఘనత రాష్ట్ర ప్రజలకి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వాళ్ళంతా అతి నమ్మకంతో మాకు ఈ సేవ చేయడానికి మాకు పెద్ద ఉన్నతమైన లక్ష్యాన్ని ఇచ్చారు మాకు. అందులో భాగంగా పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, నేను కర్నూలు చేరిన తర్వాత మొట్టమొదట ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సందర్శించడం జరిగింది ఈరోజు. అందులో భాగంగా సూపరింటెండెంట్ గారిని కలిసి ఈ హాస్పిటల్ స్థితిగతుల మీద పలు అంశాల మీద చర్చించాను. ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఏంటి సార్, ఇక్కడ ఒక ఎజెండా పెట్టండి. ఈ హాస్పిటల్ అనేది మనకంతా వెన్నెముక. ఇక్కడ మా పశ్చిమ ప్రాంతానికి అంతా ఏమేం లేవు. ఇక్కడ ఈ అన్ని జిల్లాలతో పాటు మా పశ్చిమ ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా వలసలు ఎక్కువ కాబట్టి ఇక్కడ దయనీయమైన స్థితిలో ఉన్నారు.
ఆరేడు జిల్లాలకు మొత్తం జనరల్ హాస్పిటల్స్.
కాబట్టి ఏ ఏ చికిత్స అయినా కూడా ఇక్కడ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి సార్తో మేము చర్చించడం జరిగినది. అందులో భాగంగా రేపు కలెక్టర్ గారిని కూడా కలిసి మళ్ళీ ఈ డెవలప్మెంట్ కమిటీ మీద నేను ఖచ్చితంగా చర్చిస్తా. అతి తొందరలోనే డెవలప్మెంట్ కమిటీ ఫామ్ చేసి ఇక్కడ ప్రతి ప్రతి క్యాజువాలిటీ, ప్రతి సెక్షన్లో, ప్రతి వింగులో ఏ సమస్యలున్నా కూడా ఆ కమిటీ దృష్టి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ అభివృద్ధి లక్ష్యంగా చేసుకొని ప్రతి ఇక్కడికి వచ్చిన పేషెంట్ కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా చికిత్స పొందే పోల పెట్టి ఎక్కడ ఏ ఒక్కరికి కూడా చికిత్సలో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పేసి నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిగా తెలియజేస్తున్నాను. అంతేకాక తెలుగుదేశం పార్టీ ఎస్పెషల్లీ వైద్యం మీద చాలా చాలా చంద్రబాబు గారు పలు దఫాలుగా చర్చిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదలకు ఇదివరకు గవర్నమెంట్లో చూశారు మీరు, ఆరోగ్యశ్రీ ఆపేసి హాస్పిటల్లో అన్ని నత్తనడకలు తాగి పడిగేసినాయి. గత గవర్నమెంట్లో ఏం జరిగిందో మీకు అంతా తెలుసు ఆల్రెడీ. ఇవన్నీ ఈ గవర్నమెంట్ అంటే జరగకుండా, లోటుపాట్లు జరగకుండా ఒక ప్రత్యేక కార్యాచరణ చేసి ఈ హాస్పిటల్ మీద ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేక దృష్టి పెడతారు. ఎందుకంటే మీకు ఈ హాస్పిటల్లో ఒక మంచితనంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. క్యాన్సర్ యూనిట్లో పరికరాలు లేకుండా కూడా వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎలక్షన్లకు ముందు మేము క్యాన్సర్ యూనిట్ స్థాపించేసినాం, మాది అయిపోయిందని చెప్పేసి వాళ్ళు బడాయి మాటలు చెప్పేసి ఎలక్షన్లకు పోయారు. కాబట్టి ఈ గవర్నమెంట్ అటు ఉండదు. తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ని దశ దిశగా వ్యాప్తి చెంది మరో హైదరాబాద్లో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.